మనకి మంగళ ఆషాఢ మంగళవారం అండి. రేపు ఆషాఢ మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ ఆషాఢ మంగళవారం రోజు ఆడవాళ్ళు పసుపును అక్కడ కనుక రాసినట్లయితే దీర్ఘ సుమంగళి యోగం అయితే సిద్ధిస్తుందండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ భర్త కోటీశ్వరులు సంపాదిస్తారు. ఆషాఢ మంగళవారం రోజు ఆడవాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు కనుక పాటించారనుకోండి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుతారని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. అలానే ఆడవాళ్ళు పసుపును ఒక చోట రాయడం వలన ఏంటంటే మీ ఇల్లు డబ్బులతో నిండిపోతుందని, మీ చేతికి ఆధిపత్యం వస్తుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. మన హిందువులు పసుపును చాలా పవిత్రంగా భావిస్తారండి. పసుపు మంచి సువాసనను కలిగి ఉంటుంది. అదేవిధంగా పసుపు మనల్ని రోగాల బారిన పడుకోకుండా కాపాడుతుందండి. అన్ని రకాల శుభకార్యాలలో కూడా మనం పసుపును యూజ్ చేస్తాం కదా. పసుపు గణపతిని, పసుపు గౌరీని తయారు చేసి పూజలు అయితే చేస్తాం. కూరకు రంగు వచ్చేలా చేసేది కూడా పసుపే కదా. వంటలలో, పూజలలో పసుపు ప్రధాన స్థానాన్ని అయితే పొందింది. మరి అలాంటి పసుపును రేపు ఆషాఢ మంగళవారం రోజున ఆడవాళ్ళు ఎక్కడ రాయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఎక్కడ రాయాలనేటువంటి తెలుసుకుందామండి. చాలామంది భ భార్యలు భర్త సంపాదన పెరగట్లేదండి అని చెప్పేసి చాలా బాధపడతారు. పిల్లల కోసం, ఇంటి అవసరాల కోసం డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అవుతుంది. ఇలా చాలా రకాలుగా డబ్బు ఉండట్లేదని చెప్పేసి బాధపడతారు. అలాంటి వాళ్ళు రేపు ఆషాఢ మంగళవారం రోజు పసుపుతో ఈ యొక్క చిన్న పరిహారం కనుక చేశారనుకోండి, ఖచ్చితంగా సంపాదన పెరుగుతుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఎప్పుడూ చూడనంత డబ్బు అయితే ఉంటుంది. ఖర్చులు తగ్గి సంపాదన పెరగాలి అంటే రేపు ఆషాఢ మంగళవారం ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలండి. మరి ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని వివరంగా మనం తెలుసుకుందామండి. అండ్ రేపు ఆషాఢ మంగళవారం ఆడవాళ్ళు ఇంటిని చక్కగా శుభ్రంగా స్నానం క్లీన్ చేసేసుకుని స్నానం చేసేయండి. అలా స్నానం చేసినప్పుడు ఏంటంటే పసుపును ముఖానికి రాసుకోండి. ముఖానికి రాసుకోకపోయినా పర్వాలేదు, కానీ మీరు నుదుటి పైన బొట్టునైతే పెట్టుకుంటారు కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా పసుపునైతే రాయాలి. ఇలా పసుపు రాయడం వలన ఏంటంటే మీ పైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. దీంతో మీరు దీర్ఘసుమంగళి యోగాన్ని సిద్ధించుకోవచ్చు. ఇక మీ భర్త యొక్క సంపాదన పెరిగి కోట్లు సంపాదించాలి అంటే రేపు ఆషాఢ మంగళవారం ఖచ్చితంగా ఆడవాళ్ళు పసుపును చెప్పుకోబోయే విధంగా రాయండి. ముందుగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని లక్ష్మీదేవి పటాన్ని పూజకు సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలో పసుపు వేసి అందులో కర్పూరపు పొడిని కూడా వేయాలి. పచ్చ కర్పూరమైనా పర్వాలేదండి, మామూలు కర్పూరమైనా పర్వాలేదు. ఏ కర్పూరం వేసినా సరే పొడి చేసి పసుపుతో వేయాల్సి ఉంటుందండి. అలానే ఆ తర్వాత మీ ఇంట్లోనికి రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ వేసి కలపాలి. పేస్ట్ లాగా అయిన తర్వాత పసుపు గిన్నెను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయాలి. ధూపం హారతి వేయాలి. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకోవాలండి. ఒక వైట్ పేపర్ చిన్న ముక్కను తీసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఆ పేపర్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన పసుపుతో ఒక స్క్వేర్ షేప్లో బాక్స్ గీయాలి. తర్వాత డైమండ్ షేప్ని గీయాల్సి ఉంటుంది. మొత్తం పసుపుతోనే గీయాలి. వీడియోలో ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా చేయాల్సి ఉంటుంది. దీన్ని అష్టలక్ష్మి గుర్తు అంటారండి. ఈ గుర్తును పసుపుతో గీసి మధ్యలో కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోండి. అష్టలక్ష్ముల మధ్య విష్ణువు ఉన్నట్టు. ఈ గుర్తును పేపర్ మీద వేసి మీ భర్త పర్సులో అయితే పెట్టుకోండి. మీ భర్త పసుపు పేపర్లో పసు ఈ పేపర్ పెట్టేటప్పుడు పసుపులో ఈ పేపర్ లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ని మీ భర్త పర్సులో పెట్టండి. ఈ అష్టలక్ష్మి గుర్తును పసుపులో పెట్టడం వలన ఏంటంటే మీ యొక్క భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి చాలా వరకు ఈ పరిహారం చాలామందికి తెలియదండి. ఈ గుర్తు వేసిన పేపర్ ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే మీ పర్సులో పెట్టుకోవచ్చండి. ఇది పర్సులో ఉండడం వలన ఏంటంటే మీకు ఎనిమిది దిక్కుల నుంచి డబ్బు వచ్చి పడుతుంది. కేవలం భర్త పర్సులోనే కాదండి, మీ పర్సులో కూడా ఈ గుర్తును వేసిన పేపర్ని పెట్టుకోవచ్చు. మీ పిల్లలు జాబ్ చేస్తుంటే కూడా వారి ప దగ్గర కూడా పెట్టుకోవచ్చు. మీ పిల్లల పర్సులో బస్సు భర్త పర్సు భర్త పర్సులో ఈ అష్టలక్ష్మి పేపర్ని పెట్టడం వల్ల వారు సంపాదించే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఒకవేళ ఇది చిరిగిపోయింది అనుకోండి, అప్పుడు దాన్ని తీసేసి పారే నీటిలో అంటే కాలువల్లో, చెరువుల్లో, నదుల్లో వేసేయాల్సి ఉంటుంది. ఇట్లా ఈ ఆషాఢ మంగళవారం పసుపును పేపర్ మీద రాసి పసుపు పర్సులో కనుక పెట్టుకుంటే లక్షలు కాదండి కోట్లకు అధిపతి అవుతారు. ప్రతి ఒక్కరు కూడా రేపు ఆషాఢ మంగళవారం పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ గుర్తుకు అంతటి శక్తి ఉంది, లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంది. ఈ గుర్తును పసుపుతో వేసి పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కోటీశ్వరులుగా మారడం అయితే ఖాయమండి. ఇక చివరికి ఈ ఆషాఢ మంగళవారం రోజున చేయకూడని పనుల గురించి కూడా మనం తెలుసుకుందామండి. ఆష ఈ రోజున ఆషాఢ మంగళవారం రోజు నూతన దుస్తులు కొనుక్కోకూడదు. ఆషాఢ మంగళవారం కొత్త బట్టలు ధరించకూడదు. ఎందుకండి అంటే ఈరోజు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఈరోజు నూతన బట్టలు ధరించడం వలన ఏంటంటే అవి ఇతర కారణాల వలన ఏదో రకంగా చినిగిపోతాయని చెప్పేసి చెప్తారు. అంతేకాదు, ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులైతే ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారము నూతన దుస్తులను కొనుగోలు చేయడము, ధరించడము పవిత్రంగా భావిస్తారండి. ఆషాఢ మంగళవారం రోజు ముఖ్యంగా మసాజు, మాలిష్ లాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకండి అంటే ఇది ఆరోగ్యం పైన ప్రభావం పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆషాఢ మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి, శరీరంలో తెలియని బాధ వస్తుంది. ఫలితంగా అనేక రకాల బాధలు పడాల్సి వస్తుంది. చివరకు ప్రాణం మీదకు వచ్చే ప్రమాదం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంటిలో చికాకులు మొదలవుతాయి. ఆషాఢ మంగళవారం మర్చిపోకుండా హెయిర్ కట్, షేవింగ్ లాంటివి కూడా చేయకండి. ఎందుకండి అంటే ఈ పనులు చేయించుకోవటం వలన వయసు తగ్గిపోతుందని చెప్పేసి చెప్తారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి.
ఆషాఢ మాసంలో ఇలా చేయడం వలన శారీరక సమస్యలతో కూడా బాధపడే అవకాశం ఉంది. శాస్త్రాల ప్రకారం ఆషాఢ మంగళవారం ఈ పనులు నిషిద్ధమండి. అంతేకాదు అపవాదుగా కూడా భావిస్తారు. శనితో సంబంధం ఉన్నందువలన ఆషాఢ మంగళవారం నూతన దుస్తులతో పాటు కొత్త బూట్లు కూడా ధరించకూడదు. అవి ధరించడం వల్ల గాయాలవుతాయి. అంతేకాకుండా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో మంటలు, దొంగతనము జరిగేటువంటి జరుగుతుందని చెప్పేసి చెప్తారు. అంతేకాదండి, ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమైపోతాయని చెప్పేసి చెప్పవచ్చు. ఆషాఢ మంగళవారం ఇంటి పెద్దవాళ్ళతో వాగ్వాదాలతో దూరంగా ఉండాలి. లేకపోతే కుజుడు ప్రతికూల ప్రభావాలు ఇస్తారండి. ఆషాఢ మంగళవారం పొరపాటున ఎవరితోనూ డబ్బు లావాదేవీలు అనేవి చేయకండి. దీంతో పాటుగా కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఆషాఢ మంగళవారం లావాదేవీలు చేయడం వలన ఆర్థిక సమస్యలు, నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఈరోజు చేసుకున్న అప్పులు తీర్చడం కష్టం అవుతుంది. డబ్బులు తిరిగి పొందడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి దీన్ని ఆషాఢ మంగళవారం బదులు బుధవారం చేయవచ్చు. ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా ఉత్తరం, పడమర వైపున ప్ర ప్రయాణించకండి. ఈ దిశలో చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా పరిగణింపబడుతుందండి. అవసరమైతే బెల్లం తిన్న తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. అదేవిధంగా మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగు దుస్తులను ధరించి నలుపుకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇట్లా చేయడం వల్ల కుజదోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించడం వలన ఏంటంటే ఆ శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడి మీద శత్రు సంబంధం ఉంది. అలానే ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా నలుపు బట్టలు, గాజులు, భూమి అలంకరణ వస్తువులు కొనకూడదు. అలా చేస్తే అశుభం. ఈ వస్తువులు కొనుగోలు చేయడం వలన కుటుంబ వృద్ధి, ఆరోగ్యం పైన ప్రభావం ఉంటుందని చెప్పేసి చెప్తారు. దీంతో పాటు అనేక రకాల సమస్యల్ని కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఆషాఢ మంగళవారం రోజున యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆషాఢ మంగళవారం రోజు దూర ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లిపాయను దగ్గర పెట్టుకొని చేస్తే చాలా మంచిదని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.